బకెట్ నిండా చికెనే. ఈ బకెట్
చికెన్ అండి, పది కేజీలు చికెన్ తీసుకొచ్చి అది బకెట్కి. ఇంక పిల్లలకి అక్కడ పెట్టేసాం కదా మేము. ఇందాక నేను ఫోన్ పడతా మాట్లాడితే నేను చెప్పలేకపోయా. ఆ బకెట్కి రెండు బకెట్లు వీళ్ళకి ఇక్కడ వరకే, మనకి పెర్రి వైపు సంగసా వరకు వాళ్ళకి రెండు బకెట్లు ఏమో అన్నం, పెడిగ్రీ, చికెన్. చికెన్ కొంచెం కొంచెం వేయి, ఆడు కొంచెం కానీ సరేనా? ఈ బ్యాచ్ కోసమే, వీళ్ళకి సరిపోవట్లేదు. బుడ్డిరా దాన్ని కూడా పిలువు నన్ను, బుడ్డి దాన్ని.
ఇక్కడేమో నేను ఇలా పాలు పోసి కూర్చున్నా, అమ్మేమో అక్కడ వాళ్ళకి అన్నం పెడుతుంది.
సపరేట్గా అన్నం పెట్టింది కాకుండా కూడా మళ్ళీ చికెన్ కూడా పెడదాం అనుకుంటున్నా. హాయ్ అండి, సన్నీ అయితే ఇవాళ ఇంటి దగ్గరే ఉందండి. అన్నం అయితే సన్నీ పెడతాను ఇప్పుడు వచ్చేసి. ఇది నేను అంటే మూడు రోజుల క్రితం నాడు నేను ఒక వీడియో వదిలే కదండి, పిల్లలు బాగా ఆకలితో ఉన్నారు, లేట్ అయిపోయిందని చెప్పి. ఆ వీడియో చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. దాని గురించి అనేసి నేను చికెన్ ఇంకా ఎక్కువ తెప్పించాను నేను. ఇప్పుడేం చికెన్ ఏం బాయిల్ అవుతుంది మనకి, అదైతే ఐదు కేజీలే, ఇది వచ్చేసి ఒక ఐదు కేజీలు, ఇంకా ఐదు కేజీలు ఉన్నాయి. అది వచ్చేసి చికెన్ ఇడిగానే బాయిల్ చేస్తాను నేను. ఇది ఒక ఐదు కేజీలు ఇప్పుడు తీసేస్తాను. ఇది కూడా ఇది మొత్తం ఏమో కుక్కర్లో ఏం పెట్టను నేను, విడిగా బాయిల్ చేస్తా. ఎందుకంటే సగం చికెన్ వచ్చేసి ఇంకా వస్తుంది మనకి చికెన్. ఇది కూడా అంత ఐదు కేజీలు. ఇది మొత్తం తీసుకెళ్ళేసి నేను బాయిల్ చేద్దాం అనుకుంటున్నా. బాయిల్ చేసేసి సపరేట్గా పెడతా. ఎవరికంటే మన సంఘసేవ వైపు అటు అసలు వాళ్ళకి ఏం దొరకదండి అసలు పిల్లలకి. వాళ్ళ కోసం సపరేట్గా అన్నం పెట్టింది కాకుండా కూడా మళ్ళీ చికెన్ కూడా పెడదాం అనుకుంటున్నా. అసలు పచ్చిదే పెడదాం అనుకున్నా, నాకు కాస్త టైం ఉంది కాబట్టి ఇవాళ వరకు అయితే నేను బాయిల్ చేసే పెడతాను నేను పిల్లలకి వచ్చేసి. అది కూడా నేను షార్ట్ వీడియో చేస్తాను నేను, చూడండి ఒకసారి.
అన్నం అయితే కలిపేస్తున్నానండి. సన్నీ ఏం బయటకి వెళ్ళిపోయింది లేదంటే సన్నీ కలిపేవాడే. అన్నం దింపేసి అన్నం నీళ్ళు పోసేసి పెట్టేసి వెళ్ళిపోయినాడు వచ్చేసి.
ఈరోజు ఇటు నుంచి స్టార్ట్ చేసాం ఫస్ట్. పెట్టించు మమ్మీ, ఆలోచిస్తుంటారు మళ్ళీ రిటర్న్లో చూస్తే అర్థమవుతుంది మనకి, అందుకని.
కొంచెం వేసా.
మొక్క ఎవరికేసా? మొక్క మొక్క బుడ్డిది మొక్క పట్టింది మమ్మీ. పట్టింది మమ్మీ, బుడ్డిది నవ్వులుతుంది చూడు.
ఆ పక్కకు ఉందని ఇది పిచ్చి తల్లికి పెట్ట, అక్కడ ఉంది పిచ్చి తల్లి.
నన్ను మొక్కుంది కానీ కాడ
నువ్వు ఈ పిల్ల దగ్గరికి వెళ్ళి నేను ఆ పిల్ల దగ్గరికి వెళ్తా.
ఈ క్యాన్ తీసుకున్నా.
ఇదిగో నువ్వు ఆ చిన్న క్యాన్ తీసుకొని నువ్వు చిన్న పిల్ల దగ్గరికి వెళ్ళు, నేను పెద్దల దగ్గరికి వెళ్ళేసి వస్తాను.
ఇస్త్రాకి
ఇదిగో ఇస్రా,
వాళ్ళది అయిపోయింది.
వీళ్ళ కోసం చికెన్ ముక్కలు తెచ్చావు. నువ్వు తప్పుకో మమ్మీ,
పిల్లలు రాలేదని చూస్తున్నా.
వీళ్ళు ఎటు వెళ్ళారో. సరే బండి ఎక్కి పైకి వెళ్దామా? పైకి
ఈడొకడు వచ్చింది ఫోన్.
ఏడేమో నేను ఇలా పాలు పోసి కూర్చున్నా, అమ్మేమో అక్కడ వాళ్ళకి అన్నం పెడుతుంది.
ఏమో
ఏమైందాడా?
అక్కడికి అందరూ వెళ్తే
అందరు వెళ్ళారా? ఏమైందో
అమ్మ నువ్వు పెట్టి తినవే బుడ్డి, తింటావా?
నేను తిన్నంటారు అది.
ఎలా కనిపిస్తున్నా నీకు కనిపిస్తుంది.
నేను వచ్చేలో పిల్ల అన్నం ఉంది. మమ్మీ ఇదేంది?
అన్నం తినేసారు వీళ్ళందరూ. అది నేను అదే అన్నది, నువ్వు పెడిగ్రీ తినవులమ్మ అంటే అది ఎలా నేను గద్దించినా మళ్ళీ ఇటువైపు వచ్చింది. ఇంకేం చెప్తాను నేను?
ఒకసారి ఇటు తిరుగు మమ్మీ, ఇటు తిరుగు. ఏలే ఫోటో తీశారు మమ్మీ. అది కూడా తింటుంది వచ్చి కాముగా పంది కూడా.
అది కూడా తింటుంది, ఏం చెప్తా.
ఖాళీ మొత్తం. వెళ్ళి ఇంకో రెండు బయటలు తెచ్చుకుందాం పా.
అది కూడా మనం అదే
అన్నం పెట్టు, అన్నం పెట్టు మమ్మీ ఆడికి కొద్దిగా. ఫస్ట్ అన్నం పెట్టు.
అదే
చికెన్ చికెన్ తిన్నా. ఇదిగో ఇదంతా ఈ బకెట్ నిండా చికెనే, ఈ బకెట్ నిండా చికెనే.
అదే అమ్మ బుడ్డి.
పద పద,
ఆ పిల్లలు రావట్లే. అది బుడ్డి వెళ్ళిపోయింది కానీ నాకు బండి
నువ్వు అటు వెళ్ళిపో చెప్తా. వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో, నేను వెనకాల పడి వస్తాను అందరు. అదిగో అదిగో ఈ రెండు పిల్లలు తల్లి ఇది తింటుంది, వీళ్ళందరూ ఇటు వెళ్ళిపోయారు. సో ఓయ్ ఓయ్ మమ్మీ ఏం చేస్తున్నావు మమ్మీ? పరిగెత్తుతున్నావు?
అద్దెస్తాలే కానీ
సమస్య నేను రాస్తాను, నేను తిరిగి అట్లా ఎక్కువ.
పిల్లలకి కొద్ది కొద్దిగా వేసిరా చెప్తా వాళ్ళకి, పెద్దోళ్ళకి. అరే రే ఇది కరెక్ట్ కాదు బుడ్డి, no it's not right, wait నీకుంది ఇంకా.
కాబట్టి చికెన్ పెడుతున్నామండి పిల్లలకి సపరేట్గా.
దయట్రా నా దగ్గర పెట్టు,
సత్తం తలకి ఇటు ఒరే ఒరే నువ్వురా బ్లాక్ అమ్మ నువ్వు వెళ్ళు.
నా దగ్గర పెట్టు పిల్లలకి. దా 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 ఇట్రా. ఒరే నువ్వు అటు పోరా రే, దా.
బ్లాక్ అమ్మ
వీళ్ళు ఒక్క మొక్క తినటానికి చాలా టైం పడుతుంది అంత ఉడికిచ్చిన.
అదే అదే
వీళ్ళు
మీరు తిన్నారుగా వాళ్ళు అందరికి అక్కడ పెడతా వాళ్ళని తిన్నా. చికెన్ అండి పది కేజీలు చికెన్ తీసుకొచ్చి అది బకెట్కి ఇంక పిల్లలకి అక్కడ పెట్టేసాం కదా మేము. ఇందాక నేను ఫోన్ పడతా మాట్లాడితే నేను చెప్పలేకపోయా. ఆ బకెట్కి రెండు బకెట్లు వీళ్ళకి ఇక్కడ వరకే మనకి పెర్రి వైపు సంగసా వరకు వాళ్ళకి రెండు బకెట్లు ఏమో అన్నం, పెడిగ్రీ, చికెన్ పది కేజీలు ఇటు వరకే. ఎందుకంటే వీళ్ళకి సరిగ్గా దొరకట్లేదు, ఇలా సరిపోవట్లేదు అని మొన్నే అర్థమైంది నాకు. మన పిల్లలు బాగా గడగడలాడుతుంటే వాళ్ళ కోసం తీసుకొచ్చాను నేను. ఇవి వీళ్ళకేమో సపరేట్గా పెట్టేస్తాను ముక్కలు. నాకైతే రొప్ప వస్తుంది. వీళ్ళు అన్నం తినకుండా కథలు చెప్తున్నాను.
ఇంకా చివరికి తీసుకెళ్ళిపోతాను.
అమ్మ పుల్టమ్మ పెట్టలా
ఉంది అది ఒక నిమిషం ఆగైతే.
పెడదాం తెలిసి పాలు ఉన్నాయా?
నీకు అంత టైం, నీకు అంత టైం ఎవరు వాళ్ళు.
ఏ
నువ్వు అటు పెట్టి ఇటు వస్తే నీ వెనకలు పడి వస్తారు.
వీళ్ళకి పెట్టేసేసి నేను వచ్చే వీళ్ళు తినేరు అందులో ఉంటారు. ఇటు నుంచి వద్దాం మనం, వీళ్ళని క్యాచ్ చేసేద్దాం.
తెలివితేటలా
ఇప్పుడు వీళ్ళు నేను మాయపుచ్చుతా, వీళ్ళు పదిసారి నన్ను మాయపుచ్చుతున్నారు కదా, నేను మటుకు వీళ్ళు మాయపుచ్చుతా కంపల్సరీగా. ఇవాళ వీళ్ళు పద్దాలు నన్ను ఆడుకుంటారు. ఈ బుడ్డిది కూడా ఆడుకుంటుందండి, ఈ బుడ్డిది కూడా గింత లేదు. నన్ను ఏం ఆట ఆడిస్తారు వీళ్ళైతే. ఇవాళ మిమ్మల్ని ఆట ఆడిపోతే అప్పుడు అడగండి నాది అవ్వంగానే. బ్లాక్ అమ్మా
అదంతే తెలిపిద్ది. వెళ్దామా?
పోనిటు పోనిటు.
అది చికెన్ చూడు, చికెన్ మీద దాడి చేస్తుంది.
అరే ఇటు రండి, తినండి బుడ్డికెళ్ళి. బుడ్డి అటు ముందు అన్నం పెట్టేసేసాను, నీళ్ళందరూ మిల్లి చెప్తా నేను. అయ్యల్లు వెళ్ళి తినిపో బుడ్డి, తిను ఇట్రా బుడ్డి. సన్నీ వెళ్ళి మిల్లి సన్నీ. అరే వీళ్ళందరూ ఈ క్యాన్ ఈ క్యాన్ తీసుకొని వెళ్ళి సన్నీ ముందు తప్ప. ఇలా చికెన్ తీసుకొచ్చమండి. రైట్ రా, ఇంక ఇటే వచ్చేసాయి, ఇటే వచ్చేసాయి సన్నీ. ఇప్పుడు పెడతాను ఉండండి చికెను, సరేనా? ఇప్పుడు కూసేపు ఇంకో ఈ పొట్టిదాన్ని పెట్టమ్మా, పొట్టిది అల్లాడిపోతుంది.
అన్నం అయిపోయింది నాకు.
దాపుటి చికెన్ కొంచెం కొంచెం వెయ్యి, ఆడు కొంచెం వేసిద్ది కానీ, సరేనా?
చికెన్ వేసానా?
ఈ బ్యాచ్ కోసమే వీళ్ళకి సరిపోవట్లేదు. బుడ్డిరా దాన్ని కూడా పిలువు నన్ను, బుడ్డి దాన్ని. మళ్ళీ పెడిగ్రీ కూడా వేస్తానండి సన్నీ వచ్చేసి. అమ్మ అమ్మ నువ్వు
మొక్కలు పెట్టు తల్లి కూతురికి.
అట్లే పెట్టి రాఖీ గడికి అడ్డంగా ఉన్నాను. ఏం చెప్పు, నా పరిస్థితి ఎలా ఉందంటే వాళ్ళ తిన్నోళ్ళే మరి తింటే ఎలా కుదిరిద్దిరా రాఖీ గారిని చెప్పు. వాళ్ళు కూడా తినాలిగా చెప్పు. నా పిల్లలు తినలే అసలు ఏమి.
మొక్కలు తింటున్నారు చక్కగా.
తినండి అమ్మయ్యా, అనుకున్న సాధించాలి చాలా జీవితానికి.
ఉమ్.
ఇంకా ఈ పిల్లలకు పెట్టాగా రాకమ్మా నువ్వు అమ్మ తప్పలే. సరే సరే అమ్మ బుడ్డమ్మ నువ్వురా ఇటు ఇటు ఇటు.
బుడ్డి కామ్గుండు బుడ్డి, నువ్వు ఎంత లేవు కానీ దాని మీద ఎగురుతున్నావు.
వాళ్ళ అమ్మ లేదుగా బుడ్డమ్మ, ఓర్చుకో బుడ్డమ్మ. వాళ్ళకు అమ్మ లేదు, వాళ్ళ అమ్మ వదిలేసి వెళ్ళిపోయింది. అమ్మ ఇతర ఇతర నా పిల్లవే నువ్వు, వాళ్ళ అమ్మ లేదు. సరే సరే దీని కోపం వచ్చేసింది. అమ్మ లేదులే అమ్మ, అమ్మ లేదమ్మ, మాకు అమ్మ లేదు. మరి ఏం చేస్తా మరి, నువ్వే కదా నా అమ్మవే, నువ్వు నాకు నాకు తెలుసు కదా మరి మా అమ్మ లేక
డివైడర్ మీద పెట్టు తీసుకెళ్ళి, అది డివైడర్ మీద పెట్టు. సైలెంట్గా వేసి వచ్చి నువ్వు కొద్దిగా ఇది చేసినా సరే వాళ్ళందరూ వస్తారు మరి.
లేదు
సరే దా చెప్తా.
దానికి ఒకదాన్ని పెట్టాలి.